Hanuman jayanti ఏడాదికి 3 సార్లు వస్తుంది. చైత్ర పౌర్ణమి రోజు, వైశాఖ దశమి రోజు, జూన్ 1 మార్గశిర మాసంలో జరుపుకుంటారు. మరి ఈ రోజున స్వామి వారి అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలో, పురాణాల్లో ఏముంది, పండితులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి తిథి అంటే జూన్ 2024 1వ తేదీనే హనుమాన్ జయంతిని జరుపుకోనున్నారు. Hanuman jayanti రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి పసుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించి హనుమంతుని విగ్రహానికి సింధూరం, తమలపాకులు సమర్పించాలి. మల్లె నూనెతో దీపం వెలిగించి గులాబీ పూల దండను విగ్రహం పటానికి వేసి భజరంగబలికి ఇష్టమైన బెల్లం, పప్పును నైవేద్యంగా పెట్టాలి. హనుమాన్ చాలీసా 7 సార్లు చదవాలి. ఇంట్లో రామాయణ పారాయణం చేయడం చాలా మంచిది. హారతి ఇచ్చిన తరువాత శక్తి మేరకు పేదవారికి వస్త్రాలు, ఆహారం, డబ్బును Hanuman jayanti నాడు జూన్ 1 స్వామివారికి గులాబీ పూల దండ వేస్తే ఆయన అనుగ్రహం పొందవచ్చని, ఉద్యోగం లేదా వ్యాపారంలో అడ్డంకులు తొలగిపోతాయని స్కంద పురాణంలో పేర్కొన్నారు. చాలా కాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే Hanuman jayanti నాడు నెయ్యిలో వాము కలిపి ఆంజనేయుడికి సమర్పించాలని, ఇది అనారోగ్యం నుంచి మిమ్మల్ని కాపాడుతుందని, ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతున్నారు. తమలపాకులు అంటే హనుమంతుడికి మహా ఇష్టం. వాటి మీద జై శ్రీరామ్ అని రాసి తమలపాకుల దండ సమర్పించడం వల్ల హనుమంతుడి అనుగ్రహం మీ మీద ఉండి కోరుకున్నవన్నీ జరుగుతాయని చెబుతున్నారు. వ్యాపారాన్ని మెరుగుపరచడానికి Hanuman jayanti నాడు స్వామికి సింధూర రంగు వస్త్రాన్ని సమర్పించాలని, ఆంజనేయ స్వామి గుడిని కాషాయం జెండాలతో అలంకరించాలని అంటున్నారు. ఇది వ్యాపారంలో వచ్చే ఆకస్మిక సమస్యల నుంచి ఉపశమనం కల్పిస్తుందని చెబుతున్నారు. Hanuman jayanti రోజు ఆంజనేయుడికి శనగపిండి, ఎర్రచోళం సమర్పించాలి. అలాగే మల్లె నూనె దీపాన్ని వెలిగించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయని, అప్పుల సమస్యల నుంచి బయటపడి ఆదాయం పెరిగేందుకు అవకాశాలు లభిస్తాయని అంటున్నారు. ఆర్థిక శ్రేయస్సు కోసం తెల్ల కాగితంపై కాషాయ రంగుతో స్వస్తిక్ గుర్తు రాసి హనుమంతునికి సమర్పించి ఆ తరువాత ఇంట్లో భద్రంగా ఉంచుకోవాలని అంటున్నారు. ఇలా చేస్తే ఆర్థిక బాధలు తొలగిపోతాయని అంటున్నారు. శని దోషం పోగొట్టేందుకు ఆంజనేయస్వామి విగ్రహం ముందు ఆవనూనెతో దీపం వెలిగించి అందులో నల్ల నువ్వులు వేయాలని, ఇలా చేయడం వల్ల శని అశుభ ప్రభావాల నుంచి ఉపశమనం కలుగుతుందని చెబుతున్నారు.